కాకినాడ మెయిన్ రోడ్లో దేవాదాయ శాఖ అధీనంలో ఉన్న విడోస్ హోమ్ భవనంలోని షాపింగ్ కాంప్లెక్స్లో నాలుగు షాపులను అద్దెకు తీసుకుని వ్యాపారం చేస్తున్న పాటదారుడు అద్దె బకాయిలు పెరగడంతో అనేకసార్లు నోటీసులు పంపించినా స్పందించకపోవడంతో ఇటీవల దేవాదాయ శాఖ అధికారులు షాపులను సీజ్ చేశారు. ఈ మేరకు దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాలపై చర్యలు చేపట్టినట్లు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఫణీంద్ర కుమార్ తెలిపారు. నోటీసులు అందజేసిన తర్వాత కూడా బకాయి చెల్లింపులపై స్పష్టత రాకపోవడంతో చట్టపరమైన విధానంలో సీజ్ చేసినట్లు ఆయన పేర్కొన్నారు. అయితే పాటదారుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కోర్టు మొత్తం వివరాలను పరిశీలించి విడుదల ఆర్డర్ జారీ చేసింది. న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు సోమవారం పంచనామా పూర్తి చేసి అధికారుల సమక్షంలో షాపుల శ్రేణులను తొలగించి తిరిగి పాటదారుడికి అప్పగించారు. దీంతో పాటదారుడికి ఊరట లభించడమే కాకుండా న్యాయం పట్ల నమ్మకం మరోసారి నిలదొక్కున్న ఉదాహరణగా ఈ ఘటన నిలిచింది. పరస్పర వివాదాలున్నప్పటికీ చట్టం ముందు అందరూ సమానమని, న్యాయం ఎప్పుడూ నిరూపితమైన వాస్తవాల ఆధారంగానే పనిచేస్తుందని ఇది స్పష్టం చేస్తోంది. దేవాదాయ శాఖ చేపట్టిన చట్టపరమైన చర్యలపై పాటదారుడు కోర్టు మార్గంలో సాధించిన న్యాయం రెండూ కలిసి వ్యవస్థ పారదర్శకతను సూచిస్తున్నాయని స్థానికులు పేర్కొన్నారు.
బాబు వీడియో తీస్తున్నారు కదా మనోళ్ళు.
ఒకసారి ఆగండి, ఆయన తీస్తున్నారు కదా, తీయండి.
పంచనామా. సీట్లు కూర్చోకే కాదు కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఆగు, ఆగు, అన్న, స్వామి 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 స్వామి, ఒక్క నిమిషం.
ఫైన్ కట్టండి, సీలన్నీ అప్పచెప్పండి అంటున్నారు.
ఎలా పడితే అలాగే వేస్తున్నారా? ఉద్యోగం ఎలాగ చేస్తున్నారా?
మెయిన్ ఆపారేమో.
పంచనామా చేసి మొత్తం సీల్ వేసి మా దగ్గర షాప్ నోటీస్ వెళ్ళారు. మళ్ళీ ఈరోజు అందరి సమక్షంలో కోర్టు ఆర్డర్ ప్రకారంగా మేము మళ్ళీ సీల్ ఓపెన్ చేసి మీ సమక్షంలో ఓపెన్ చేయడం
మీరు ఎవరు అఫీషియల్స్ పెట్టక్కర్లేదా? ఒకరు పెట్టండి, గవర్నమెంట్ తరఫున ఉంటారు కదా. దాన్ని సార్ నువ్వు నువ్వు
కూర్చోండి సార్, కూర్చోండి.
పోతారంటే అది బాగుందా?
మీరు ఎందుకు పెట్టారు?
సర్లే, ఐటమ్స్ ఏ చూపించి పంపించేయండి, మనకి
సీల్ వేసాం.
చూపించేసండి, ఇవన్నీ ఎందుకు మనకి?
డిస్కషన్ తర్వాత.
బాబు, అవుటర్స్ బయట పంపించండి.
సార్ ముందు అవి అవి ఓపెన్ చేయించండి, బయట పని చేయండి ముందు.
సదరు విషయమై ఇది అందవస్తుంది కదండి. హైకోర్టు ఉత్తర్వులు కేసు నమోదు దాఖలు చేసి
ఆర్ఐ గారు కదా, పదండి పదండి పదండి. డిపార్ట్మెంట్ అందరూ మీరు పంపితే మేము వెళ్తాం.
బ్రేక్ చేసి మీరు మొత్తం లోపల ఉందంతా కూడా పంచనామాలో ఏమైతే నోట్ చేశారో అవన్నీ అప్పచెప్పాలి.
అందులో ఐదు లక్షలు తిట్టాక ఉందా లేదా చూడు.
తర్వాత మరి ఎలా చేశారో నాకు తెలియాలి కదా. ఇప్పుడు అక్కడ ఇంపార్టెంట్ లెటర్స్ ఉన్నాయి, చెక్ బుక్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
లోపల ఐదు లక్షలు ఇచ్చినట్టు అవి ఉన్నాయో లేదో లేదు చూడమనరా బాబు.
ఎలా పారేశారు అవి?
బాబు, ఆ లోపల ఎక్కడ ఐదు లక్షలు దాచేసాను చూడు ఎక్కడ ఉందో.
అందులో ఏమున్నాయి ఏం లేవు మీరు అప్పచెప్పాలి కదా.
పంచనామా ఆర్ఐ గారు కానిస్టేబుల్.
అంతే.
డిపార్ట్మెంట్ తరఫున ఎవరు వచ్చారో కూడా వాళ్ళతో సంతకాలు పెట్టించారు.
పెండింగ్ ఎంత? ట్వంటీ పంతొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేలు పెండింగ్ అండి లీజు.
పంతొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేలు.
అంచేత మేము ఆ పదం వాడవలసి వచ్చింది తప్ప లీజు లేదండి.
లీజ్ లేదు కాబట్టి.
లీజు లేకుండా, లీజు ఉత్తర్వు లేకుండా కంటిన్యూ అవడం బట్టి మేము ఆ కోర్టులో మేము ఆ విధంగా మేము ప్రొడ్యూస్ చేయడం జరిగిందండి.
దానికి కోర్టు యాక్సెప్ట్ చేసిందండి ఆ పదం.
కోర్టు ఇప్పుడు ఈరోజు ఏమంటే ఆ కోర్టు యాక్సెప్ట్ చేయమంటే దాని పాయింట్ అవుట్ చేయలేదండి. కోర్టు ఏమని చేసింది? నేను ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్పెక్టర్ అండి. నా పేరు వి ఫణీంద్ర కుమార్. ఇక్కడ ఎందుకు వచ్చామంటే అండి, విడోస్ హోమ్ సంబంధించిన షాప్ ఒకటి లీజుదారికి డిపార్ట్మెంట్కి మధ్య చర్చ విషయంలో, అంటే ఆ విషయంలో ఏమైందంటే అండి, మాకు ఆ టెనెంట్దారుడు లీజు బాకీ ఎక్కువ ఉండడం వల్ల అతను నోటీసులు పర్యా ఒక రెండు మూడు పర్యాలు ఇవ్వడం జరిగింది. దానికి ఎటువంటి స్పందన లేకపోతే మేము ఎయిటీ త్రీ సెక్షన్ ప్రకారం మేము ఎవిక్షన్ చేసి మా స్వాధీనంలో తీసుకోవడం జరిగిందండి. దాని దరిమిలా అతను కోర్టుకు వెళ్ళి అది కోర్టుకు వెళ్తే కోర్టు వాళ్ళకి అనుకూలంగా ఉత్తర్వులు ఇవ్వడం బట్టి ఈరోజు ఆయనకి షాప్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
బాబాయ్ గారు ఒక్కసారి వినండి. బాబాయ్ గారు.